మను ప్రజాపతి మొదలుకొని సప్త ద్వీపములతో కూడిన ఈ సమస్త భూమండలాన్ని మను ప్రజాపతి మొదలుకొని జయశీలులైన రాజులెందరో పరిపాలించారు. ఈ వంశంలో సగరుడనే సుప్రసిద్ధమైన రాజు ఉన్నాడు. ఆ రాజు కుమారులు యజ్ఞము నిమిత్తము సముద్రాన్ని తవ్వారు. కావున దానికి సాగరమని పేరు వచ్చింది. ఈ ఇక్ష్వాకుల వంశంలో మహానుభావులెందరో రాజులుగా జన్మించారు. ఆ వంశమునికి జన్మించిన వారే శ్రీరాముడు. అతని చరితమే రామాయణము. బ్రహ్మ అనుగ్రహం వలన ఇది రూపుదిద్దుకుంది. సరయూ నదీ తీరంలో కోసల దేశమను సుప్రసిద్ధమైన దేశము కలదు. అది ధనధాన్యాలతో సంపదలతో తులతూగుతూ ఉంది. కనుక అక్కడి జనాలు మిక్కిలి సంతుష్టులై ఉన్నారు. ఆ కోసల దేశంలో అయోధ్య అను పేరు గల ఒక మహానగరం ఉంది. ఆ నగరంలో మానవేంద్రుడైన మనువు స్వయంగా నిర్మింపజేశాడు. ఆ కారణంగా అది లోక ప్రసిద్ధం వహించింది. ఆ మహానగరం 12 యోజనాల పొడవు, 3 యోజనాల వెడల్పు కలదు. మిక్కిలి విశాలమైనది. అలా విశాలమైన శోభతో విరాజిల్లుతుంది. అచ్చటి వీధులు ఇరువైపులా ఉన్న వృక్షాలు విశాలంగా పెరిగి ఉన్నాయి. కోసల దేశంలో ధర్మ మార్గంగా పరిపాలిస్తూ ఉన్నాడు దశరథ మహారాజు. దేవేంద్రుడు అమరావతిని వలె అయోధ్యాపురమునకు వైభవాన్ని ఇముడింపజేశాడు. ఆ నగరంలో ప్రశస్తమైన ద్వారములతోడు ద్వారబంధములతోడు అలరారుతున్నది. ఆ నగరం మధ్యలో వరుసగా అచట వివిధ రకమైన యంత్రాలు, ఆయుధాలు అమర్చబడి ఉండెను. అన్ని రకాల కళలయందు నిపుణులు శిల్పులు అక్కడ ఉన్నారు. ధనధాన్యాలతో సంపదలతో శోభసిల్లుతూ ఉంది. ఎత్తైన కోట బుజురాలతో ధ్వజస్తంభాలతో వందల కొద్ది శతఘ్నులతో ఆ నగరం విరాజిల్లుతుంది. ఆ నగరంలో నృత్యకారులు నటులతో శోభసిల్లుతూ ఉంది. అక్కడ ముచ్చటైన మామిండ్లు కలవు. చుట్టూ విశాలమైన ప్రాకారం, దాని చుట్టూ విశాలమైన లోతైన శత్రు దుర్భేద్యమైన కోట గోడలు ఉన్నాయి. అందులో మేలుజాతి గుర్రాలు, వేగంగా సాగి పోయే ఏనుగులు, వృషభాలు, ఒంటెలు అసంఖ్యంగా కలవు. కప్పంకు చెల్లించుటకు వచ్చిన సామంత రాజులతో ఆ నగరము సందడి కళకళలాడుతూ ఉంది. ఆ క్రయ విక్రయాలకై వివిధ దేశాల వ్యాపారులు అక్కడికి వచ్చి కిక్కిరిసి ఉండెను. రత్నాలు పొదిగిన రాజగృహములతోడున, క్రీడా పర్వతాలతోడున, అంతస్తుల తోడున కూడిన మేడలతో అది ఇంద్రుని అమరావతి వల్లే విరజిల్లుతూ ఉంది. అక్కడికి వచ్చిన అక్కడ ఉన్న వివిధ రకమైన రాజగృహాలు, అదియే కాక అందమైన సుందరీమణులతో అలరారుతూ ఉంది. నానా విధమైన రత్న శోభితాలతో కళకళలాడుతూ ఉంది. ఆకాశం తాకుతున్న ఎత్తైన భవనాలతో శోభసిల్లుతుంది. అచ్చట గృహస్థులు ఇండ్లు ఎట్టి దోషము లేకుండా సమతలమైన స్థలంలో నిర్మించబడి ఉన్నాయి. ఆ నగరంలో మేలు జాతి వరి బియ్యములు, చెరుకు రసము, మధుర జలములతో సమృద్ధిగా ఉండెను. అక్కడ మృదంగాలతో వీణా వాయిద్యాలతో ఆ నగరము ఎప్పుడూ మారుమోగుతూ ఉంది. సిద్ధపురుషులు, తప ఫల సంపన్నులు, దివ్య భవనాలు అక్కడ గృహములుగా ఏర్పరచుకొని అక్కడ ఉన్నారు. ఎందరో తపస్సంపన్నులు ఆ నగరమందలి యోధులు శాస్త్ర విద్యల్లో ఆరితేరినారు. సమర్థులు, శబ్దభేరి విద్యలో నిపుణులైన వారు కూడా అక్కడ చాలా మందే ఉన్నారు. పెద్ద పులులతో, సింహాలతో తలపడి పోటీలో విజయం సాధించగల బాహుబల శక్తి సంపన్నులు కూడా అక్కడ వేలాదిగా ఉన్నారు. ఆ అయోధ్య నగరంలో దశరథ మహారాజు పరిపాలిస్తూ ఉన్నాడు. అచట దివ్య తేజస్సుతో అందరూ నిత్య అగ్నిహోత్రాలతో సద్గుణ సంపన్నులతో వేద వేదాంగాలు అధ్యయనాలు చేయుటలో నిష్ణాతులై ఉన్నారు.